గండేపల్లి మండలం జెడ్ రాగంపేట గ్రామానికి చెందిన టీడీపీ నాయకులు కందుల కొండయ్య చౌదరి, ఉండవల్లి వరప్రసాద్ ఆధ్వర్యంలో సుమారు అరవై మంది సభ్యులు రాగంపేట గ్రామం నుండి అన్నవరం యాభై కిలోమీటర్లు పాదయాత్ర ఆదివారం ఉదయం ప్రారంభించి జగ్గంపేట చేరుకున్నారు. జగ్గంపేటలో రాష్ట్ర వాణిజ్య విభాగం అధికార ప్రతినిధి కొత్త కొండబాబు స్వాగతం పలికి వారితో పాటు కొంత దూరం పాదయాత్ర నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తమ అభిమాన నాయకుడు జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ అఖండ విజయం సాధించాలని అన్నవరం పాదయాత్ర మొక్కుకోవడం జరిగిందని, అదేవిధంగా ప్రజా నాయకుడు అయినటువంటి జ్యోతుల నెహ్రూకు మంత్రివర్గంలో స్థానం కల్పించాలని, ఆయన మంత్రి కావడంతో మెట్ట ప్రాంతం అభివృద్ధి చెందని చెందిందని ఈరోజు సత్యదేవుని మొక్కుకుంటూ ఈ పాదయాత్ర నిర్వహిస్తూ ఉన్నామని, ఆయన కరుణ కటాక్షాలతో జ్యోతుల నెహ్రూ మంత్రి పదవి చేపట్టడం ఖాయమని వారు ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో కందుల బాబ్జీ, ఉండవల్లి వరప్రసాద్, కందుల విశ్వేశ్వరరావు, బుద్దాల శ్రీను, బొడ్డు సూరిబాబు, దేవరపల్లి వెంకటేష్, కొడత బుజ్జి, అలమండ లక్ష్మణ్, గ్రామ టీడీపీ మహిళా అధ్యక్షురాలు సారిపల్లి సీతారత్నం, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
వచ్చండి ఎదరు. వచ్చండి.
వెళ్ళ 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 వెళ్ళ
జ్యోతుల నెహ్రూ గారు మంత్రి అవ్వాలి, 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 జ్యోతుల నెహ్రూ గారు మంత్రి అవ్వాలి. జ్యోతుల నెహ్రూ గారు మంత్రిలా చూడాలి మేము.
వెళ్ళ వెళ్ళ
జ్యోతుల నెహ్రూ గారు జగ్గంపేట కాన్స్టిట్యూన్సీ పేదలు మంత్రిగా చూడాలి.
వెళ్ళ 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 ఎదరికి వెళ్ళిపోయినా అలాగా అలాగా.
జ్యోతుల నెహ్రూ గారు జగ్గంపేట కాన్స్టిట్యూన్సీ పేదలు మంత్రిగా చూడాలి.
వెళ్ళ.
మేము జడ్రాగంపేట నుంచి అన్నవరం దేవస్థానం దేవుడి దర్శనం కోసం పాదయాత్రగా వెళ్తున్నాం. కారణం, మేము జ్యోతుల నెహ్రూ గారు ఇక్కడ ఎమ్మెల్యేగా అఖండ మెజార్టీతో నెగ్గాలని, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వాలని, నెహ్రూ గారికి మిని మంత్రి పదవి రా రావాలని మేము మొక్కుకున్నాం. ఆ మొక్కు తీర్చుకోవడం కోసం ఈరోజు అన్నవరం పాదయాత్రగా బయలుదేరడం జరిగింది.
ఈరోజు గండేపల్లి మండలం మరి నీలాద్రిపేట, జడ్రాగంపేట మరియు మరి బాబ్జీ గారి ఆధ్వర్యంలో, ప్రసాద్ గారి ఆధ్వర్యంలో మరి జ్యోతుల నెహ్రూ గారు అఖండ మెజార్టీతో యాభై రెండు వేల ఐదు వందల డెబ్బై ఐదు ఓట్లు మెజార్టీ నెగ్గినందుకు మరి వారికి అన్నవరం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి దేవుడికి మరి ఈరోజు జడ్రాగ నీలాద్రిపేట నుంచి జడ్రాగంపేట నుంచి కూడా తెలుగుదేశం కార్యకర్తలు అందరూ కూడా బాబ్జీ గారు, ప్రసాద్ గారు ఆధ్వర్యంలో మరి పాదయాత్ర చేసుకుంటూ మరి మన దగ్గరలో ఉన్న పుణ్యక్షేత్రం అయినటువంటి శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామివారి దే దేవుడి దగ్గరికి వెళ్తున్నారు.
జడ్రాగంపేట
వారికి ఈ పాదయాత్ర మరి చక్కగా జరగాలని, ఆ స్వామివారి కటాక్షాలు ఉండాలని, నెహ్రూ గారికి కూడా మంత్రి పదవి రావాలని ఆశిస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న మరి నీలాద్రిపేటలో ఉన్న ప్రతి ఒక్కరూ తెలుగుదేశం కార్యకర్తలందరికీ మరియు బాబ్జీ గారికి, ప్రసాద్ గారు, అదే జడ్రాగంపేట ఆయన రెండు కలిపి చెప్తాంలే ఇద్దరు, మరి అందరికీ కూడా మరి ప్రత్యేక అభినందనలు తెలుపుకుంటూ ఈ చక్కటి అవకాశం కల్పించిన బాబ్జీ గారికి అలాగే ప్రసాద్ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
జడ్రాగంపేట నీలాద్రిపేట రెండు.
Thank you sir, thank you.
జడ్రాగంపేట కందులు బాజీ గారు, నేను, మొత్తం మా జనం అంతా నా ఆరు నెలల క్రితం నెహ్రూ గారు అఖండ మెజార్టీతో నగ్గాలని, ఆయనకి మంత్రి పదవి రావాలని అన్నాను సత్యనారాయణమూర్తి దేవుడిని పాదయాత్ర చేస్తామని మొక్కున్నాం. అదే రకంగా సత్యనారాయణమూర్తి అది నెహ్రూ గారిని అఖండ మెజార్టీతో నగ్గించారు. ఆయన అనుకున్నట్టే, మేము అనుకున్నట్టే నెహ్రూ గారు కూడా మంత్రి పదవి ఖచ్చితంగా ఇస్తారు. నెహ్రూ గారు మంత్రి పదవి వస్తుంది, పేదలకు సేవ చేస్తారని మేము ఖచ్చితంగా ఆశిస్తున్నాం. ఆ సత్యదేవుడు ఖచ్చితంగా చేస్తారని మాకు ఖచ్చితంగా నమ్మకం ఉంది. అందుకే మేము మొత్తం అందరం పాదయాత్రకి వెళ్తున్నాం.